Sisters, brothers, praise Lord. నిన్న నా ఫ్రెండ్ ఒక అమ్మాయి కాల్ చేసి నాతో ఇలా అంటుంది. అది ఏంటి అంటే, పిల్లలకు బాప్టిషన్ ఇప్పించేశావు ఎందుకు అని. అప్పుడు నేను అన్నాను, నీకెందుకు ఆ విషయం, నీకెందుకు? నేను నా పిల్లలు తిండికి లేక పస్తులతో ఉన్నప్పుడు నన్ను నా పిల్లల్ని ఎవరైనా తిన్నావా అని అడిగా అడిగారా? అడగలేదు కదా. ఎవరైనా వచ్చి పలకరించారా? పలకరించలేదు కదా. ఎవరైనా వచ్చి ఒక్క రూపాయి సహాయము చేశారా? చెయ్యలేదు కదా. మరి మీకెందుకు? మరి ఇప్పుడు నీకెందుకు? ఆకాశ పక్షుల్ని పోషించిన దేవుడు యేసయ్య మమ్మల్ని పోషిస్తున్నారు. మీరు ఏమి పోషించడం లేదు కదా. అయినా నీ కొంపలో ఏం జరుగుతుందో దానికన్నా పక్కింటి వారి కొంపలో ఏం జరుగుతుందో అనే ఆ దురద ఎక్కువ నీకు. ఎవరిది వారు చూసుకోండి. బాప్టిషన్ తీసుకున్నారు అంట, మ్యారేజ్ చేసుకోవా అంటారు. ఎందుకు అసలు మీకెందుకు? మీరేమైనా పోషిస్తున్నారా మీకు అంత భారం అవ్వడానికి? మా యేసయ్య మమ్మల్ని పోషిస్తున్నారు, మమ్మల్ని బ్రతికించారు. నేను నా పిల్లలు యేసయ్య చిత్తంలో ప్రణాళికలో ఉన్నాము. ఆయన చిత్తము ప్రణాళిక మాకు కావాలి. మీరు ఏమనుకుంటున్నారనేది మాకు అవసరం లేదు. యేసయ్య మా గురించి ఏమనుకుంటున్నారనేది ఇంపార్టెంట్. ఈ లోకంలో మరి ఏది వద్దు, ఎవరి మాటలు వద్దు, దేవుడు చిత్తమే కావాలి. ఇదిగో ఒక్క విషయం చెప్తాను. నేను నమ్మిన దేవుడు ప్రేమాపూర్ణుడు, నేను నమ్మిన దేవుడు కృపగలిగిన దేవుడు, నేను నమ్మిన దేవుడు క్షమించే దేవుడు. కానీ నేను నా పిల్లలు ఆ దేవుడు బిడ్డలం. మరి మేము ఆయన నమ్ముకొని ఆయన ఆత్మతో నింపబడి ఉన్నాము. మరి మమ్మల్ని అణచాలి, తొక్కాలి అని ఎవరైనా చూస్తే ఆ ప్రేమగల దేవుడు భయంకరుడుగా మారడానికి కూడా ఏ మాత్రము వెనకాడడు. హల్లెలూయా.